హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూలు టాప్ రేట్లు. మిరాబల్ రోజ్ కేజీ నూట నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సెంటర్లో చామంతి నూట ఎనభై రూపాయలు, one eighty rupees. Red colour బంతి పూలు ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. Yellow colour బంతి పూలు కూడా ఇరవై ఎనిమిది రూపాయలు పలికాయి, ట్వంటీ ఎయిట్ రూపీస్.